అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం కళ్యాణ వీణ చిత్రం నుండి జేసుదాస్ గారు పాడినటువంటి పాట వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది. వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది, వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది, తూరుపు తెల్ల తెల్లవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది, వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది, తూరుపు తెల్ల తెల్లవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. ఓహో ఓహో. జీవితమంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. జీవితమంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. కనుమరుగైనది సిరి కాదు, అది మనదని తలచుట సరికాదు. కుడియడమైతే పొరపాటు లేదని, కుడియడమైతే పొరపాటు లేదని నానుడి సత్యం కాదు, ఇది అందరికి అర్థం కాదు. ఓ ఓ వేగు చుక్క మొలిచింది వేకువ పొడ చూపింది, తూరుపు తెల్ల తెల్లవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. ఓ ఓ ఎండిన మల్లెకు వెలలేదు, మండిన గుండెకు చలిలేదు. ఎండిన మల్లెకు వెలలేదు, మండిన గుండెకు చల్ మండిన గుండెకు చలిలేదు. మంచిని మించిన కథ లేదు, ఇది వంచన కన్నా వెత కాదు. మనిషిని మనసే చిరిచేదైతే, మనసే మనిషికి చిరుచేదైతే మనుగడకర్థం కాదు, ఇది అందరికర్థం కాదు. ఓ ఓ వేగు చుక్క మొలిచింది, వేకువ పొడ చూపింది. వేగు చుక్క మొలిచింది, వేకువ పొడ చూపింది. తూరుపు తెల తెలవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. ఓహో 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 ఓహో.